పరలోకం ఎన్ని కిలోమీటర్లు ఉందో ఎవరికైనా తెలుసా? నాకు తెలుసా అని ఒకసారి చేతులు ఎత్తండి. అయితే మీరు నిజంగా బైబిల్ చదవలేదు. ఇది వాస్తవం. బైబిల్లో ఎన్ని కిలోమీటర్లు ఉందో పరలోకం?
ఉంది. ఉందా లేదా? ఎవరికి తెలియదు. రాసి పెట్టాడు, సరిగ్గా దృష్టి పెట్టి చదివితే ఉంటుంది. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 16వ వచనం. ఆ పట్టణము చచ్చౌకమైనది, దాని పొడవు దాని వెడల్పుతో సమానము. అతడు ఆ కొలకర్రతో పట్టణమును కొలవగా దాని కొలత 750 కోసులైనది. దాని పొడగును ఎత్తును వెడల్పును సమముగా ఉన్నది. ఇదేంట్రా బాబు, మరి ఎన్ని కిలోమీటర్లు ఉందని చెప్పావు, మరి అక్కడ కిలోమీటర్లు లేదంటున్నారు. అక్కడ 750 కోసులని క్లియర్గా రాసుంది. మనలాగా ఏదో భూమి ఇట్లా పొడవుగా ఆ పక్కంతా హిమాలయ పర్వతాలు, ఈ పక్కంతా సముద్రం అలా లేదు. అదొక క్యూబ్ లాగా ఉంది సమానంగా. దాని హైటు పొడవు వెడల్పు అంతా సమానంగా ఉంది పరలోకం. 750 కోసులు. అందరూ ప్రతి పనికి అడ్డమైన పనికి కూడా సెల్ ఫోన్ వాడతారు, ఇలాంటి పనికి వాడరు. గూగుల్లో ఒకసారి కొట్టండి, how many kilometres one kos. ఒక కోసు అంటే 3 కిలోమీటర్ల 75 మీటర్లు ఇంటూ 750, ఓన్లీ 2300 నుండి 2400 కిలోమీటర్లు మాత్రమే పరలోకం ఉంది. మీరు కొట్ట
ఈ వీడియోను వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారా? మీరు ఎల్లప్పుడూ కూడా బాగుండాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నా, కోరుకుంటున్నాను. ఈ మధ్యన సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది. ఒక దైవ సేవకుడు ఆయన పరలోకం గురించి మాట్లాడాడు. పరలోకం గురించి మాట్లాడి ఎన్ని కిలోమీటర్లు ఉంది కూడా ఆ మనిషి చెప్పేశాడు. ఒకసారి ఆ వీడియోని చూడండి. అది ఒక కామెడీ అనుకోవాలో సీరియస్ అనుకోవాలో అర్థం కావడం లేదు. ఈరోజు సేవకులు ఎందుకు ఇలా తయారైపోతున్నారు అంటే దీని గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు లేరా? పరలోకము వాస్తవంగా అన్ని కిలోమీటర్లోనే ఉందా? మనుషులను ఎంతగా మోసం చేస్తున్నారు చూడండి, వాక్యం తెలియకపోతే. ఈరోజు ఆ వీడియోను చూసినప్పుడు నాకు అనిపించింది, అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా బిత్తరపోయి ఉంటారు వాళ్ళు. ఎందుకని ఈ మనిషి ఏంటి పరలోకము ఎన్ని కిలోమీటర్లు? ఒకసారి ఆ వీడియోని చూడండి, మీకు తెలుస్తుంది.
పరలోకం ఎన్ని కిలోమీటర్లు ఉందో ఎవరికైనా తెలుసా? నాకు తెలుసా అని ఒకసారి చేతులు ఎత్తండి. అయితే మీరు నిజంగా బైబిల్ చదవలేదు. ఇది వాస్తవం. బైబిల్లో ఎన్ని కిలోమీటర్లు ఉందో పరలోకం ఉంది. ఉందా లేదా? ఎవరికి తెలియదు. రాసి పెట్టాడు, సరిగ్గా దృష్టి పెట్టి చదివితే ఉంటుంది. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 16వ వచనం.
ఆ పట్టణము చచ్చౌకమైనది, దాని పొడవు దాని వెడల్పుతో సమానము. అతడు ఆ కొలకర్రతో పట్టణమును కొలవగా దాని కొలత
కనిపిస్తుందా?
750 కోసులైనది.
అంటే ఈరోజు సమాజంలో ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు. అంటే తెలిసింది గోరంత, కానీ వీళ్ళకు కొండంత మాకు తెలుసు అనే విధంగా ప్రకటించుకుంటూ వెళ్ళిపోతున్నారండి. ఈరోజు వాక్యం తెలియని వాళ్ళు కూడా స్టేజ్లు ఎక్కుతున్నారు, వాక్యం తెలియని వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. కానీ ఆ వ్యక్తి పేరు నాకు తెలియదు, కానీ ఆ వ్యక్తి ఎలా అన్నాడు అంటే సోషల్ మీడియా ఎంతగా అభివృద్ధి చెందింది, సైన్స్ ఎంతగా అభివృద్ధి చెందింది. ఇప్పుడు శాస్త్రవేత్తలు కానీ నాసా వాళ్ళు కానీ వదిలిపెడతారంటావా అన్న? మీ ప్రకారమే ఆలోచన చేస్తే మీరు ఏదైతే అన్నారో ఇన్ని కిలోమీటర్ల నుంచి ఇన్ని కిలోమీటర్లు ఉంటుంది పరలోకము అన్నారో, ఎవరైనా వదిలిపెడతారా? చంద్రమండలము దగ్గరికి వెళ్ళొస్తున్నారు, చంద్రమండలంలో ఉండాలి అనుకుంటున్నారు. అలా ఒక గ్రహానికి లేదా ఇంకొక గ్రహానికి వెళ్ళే ప్రయత్నము చేస్తూ మనిషి ఈరోజు ఎన్ని గ్రహాలు అయితే మనకు కనిపిస్తున్నాయో, చంద్రుడు, అదేవిధంగా ఇంకా వేరే ఏదైనా కొత్తగా కనిపించినట్లయితే అక్కడికి వెళ్దాం, అక్కడ నివాసం చేద్దాం, అక్కడ ఉండిపోదాం అనే టెక్నిక్ ఎక్కువైపోయింది, టెక్నాలజీ పెరిగిపోయింది ఈరోజు పెరిగిపోయింది. మళ్ళా నాసా వాళ్లకు తెలియనటువంటి విషయం మీకు తెలిసిపోయిందా? ఈరోజు భూమి మీద అనేకమైనటువంటి సేవకులు ఉన్నారు, వాళ్ళకు తెలియనటువంటి రహస్యం మీకు తెలిసిపోయిందా? అంటే ఇప్పటి వరకు ఎవరు చెప్పలేదు పరలోకం ఇన్ని కిలోమీటర్లు ఉంది అని, ఎవ్వరు చెప్పలేదు, మీరే మొట్టమొదటిగా చెప్పారు, మీరే చెప్పారు. అంటే ఇది మీరు ఎలా అర్థం చేసుకున్నారు దీన్ని? పోన్లే 2000 లేదా 200 ఇన్ని కిలోమీటర్లు ఉంది అన్నారు కదా, అన్ని కిలోమీటర్లు ఉంది అంటే ఉదాహరణకు ఈరోజు మనిషి ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవులుగా ఉన్నటువంటి వాళ్ళు మేము ఒకవేళ మరణిస్తే పరలోకానికి వెళ్ళాలండి అంటారు. ఒకవేళ నువ్వు చెప్పినట్లుగా అన్ని కిలోమీటర్లు ఉన్నట్లయితే పరలోకానికి వెళ్ళొచ్చు కదండి, మన ఆస్తులు నమ్ముకొని వెళ్ళిపోవచ్చు కదా. ఏమైనా కొద్దిగా జ్ఞానము మైండ్ పనిచేస్తుందా మనకు? చూడండి, ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోతున్నారు ఈరోజు సమాజంలో, ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోతున్నారు. కానీ వాళ్ళకు వాక్యం తెలీదు. అయితే ఒక మాట అనేశాడు అన్న తర్వాత సరి చేసుకుందామనే ఆలోచన లేదు. ఇది చాలా తప్పు అని చెప్పేసి కూడా ఈ సమయంలో జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకంటే పరలోకము ఎన్ని కిలోమీటర్లు ఉంది అన్నది దేవుడు చెప్పలేదన్నా, ఒకవేళ చెప్పినట్లయితే నువ్వు నేను మనము ఎంత డబ్బు ఖర్చు పెట్టైనా, ఉదాహరణకు అంబానీ ఉన్నాడు మీ మామగారు, <laughs> ఎవరు ఏం చేసేవాడు? పరలోకానికి వెళ్ళిపోయాడు కదా. అలా ప్రపంచంలో చాలా మంది డబ్బున్న వాళ్ళు ఉన్నారు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. మరి అలాంటి వాళ్ళు వెళ్ళిపోవచ్చు కదా. ఏమి మాట్లాడుతున్నారండి ఈరోజు? ఏమి ఎటు వెళ్తుంది సమాజం? ఏమైపోతుంది క్రైస్తవం? ఆలోచన చేస్తే బాధాకరమైనటువంటి విషయం. వాక్యం దయచేసి దయచేసి మళ్ళా చెప్తున్నా, వాక్యం తెలియకపోతే వదిలేయన్నా. నువ్వు ఏం చేస్తున్నావు? కడపత్రాలు ఏదో పంచుకుంటున్నావు కదా, అది మంచిగా చేస్తున్నావు, దాంట్లో వెళ్ళిపో. అంతేగాని వాక్యం చెప్పాలా అలాంటి థాట్ తీసుకురావద్దండి మీరు దయచేసి. ఒక్క వీడియోనే చూసా, ఇంకా ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు. కానీ మీరు కడపత్రంలో పంచుకుంటూ గ్రామ గ్రామాలకు వెళ్తున్నారు కదా, ఓకే, అది చేసుకుంటూ వెళ్ళిపోండి. కారులో వెళ్తున్నారు, గ్రామాలకి వెళ్తున్నారు, అలాగే వెళ్ళిపోండి. ఎందుకండి మాకు వచ్చినటువంటి చెప్పకూడదు, కానీ మనం ఒకసారి ఆలోచన చేయండి. మీరు కడపత్రాలు పంచే విషయంలో నేను మీకు సపోర్ట్ చేస్తాను, ఎందుకంటే మంచిగా అన్ని గ్రామాలకు వెళ్తున్నారు, పంచుతున్నారు. కానీ ఇలా వాక్యం విషయానికి వచ్చేసరికి మీకు తెలియదు అనుకుంటా, ఏదో కొత్తగా చెప్పాలి, కొత్తగా కనిపించాలనే తప్పుడు మాటలు చెప్పొద్దండి. ఎందుకంటే ప్రకటన గ్రంథంలో ఒకటి ఉంటుంది. అక్కడ ప్రకటన గ్రంథంలో దేవుడు ఏమంటాడంటే, వీటికి ఏవైనా మీరు కలిపినట్లయితే, వేటికి, ధర్మశాస్త్రానికి, పరిశుద్ధ గ్రంథానికి మీరు ఏవైనా కలిపినట్లయితే వాటిలో ఉన్నటువంటి తెగుళ్ళన్నిటిని కూడా మీ మీద రప్పిస్తాను అన్నాడు దేవుడు. తెగులు అంటే మళ్ళీ అనుకున్నావు పాము తేళ్ళు అనుకున్నావు, ఎందుకంటే మనకు అవగాహన లేదు కదా. ఇప్పుడు పరలోకము ఇంత అంటే నువ్వు ఈ కోర్సు ఆ కోర్సు ఏదో ఒకటి చెప్పేశావు నువ్వు. మరి అదే విధంగా ఇది కూడా పాము తేలు కప్పాలనుకుంటున్నావేమో, అది కాదన్న, అది కాదు. దాని గురించి తెలుసుకోవాలంటే మరొక వీడియోలో కలుసుకునే ప్రయత్నం చేద్దాం, లెంత్ ఎక్కువైపోతుంది. ఒకసారి ఆలోచన చేయండి. ఇలాంటి మనుషులకు దయచేసి మరొకసారి చెప్తున్నాను, వాక్యము తెలియనటువంటి వాళ్ళను స్టేజ్ ఎక్కించొద్దండి, దేవుణ్ణి అవమానపరచొద్దండి. My humble request. Okay, అందరికీ వీడియోని తెలియపరచండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. God bless you all. Thank you.